ఈరోజు నాకు అరవై ఐదు సంవత్సరాలు నిండినాయి. నేను పదిహేడు ఐదు పంతొమ్మిది వందల అరవైలో పుట్టాను. పుట్టినప్పటి నుంచి ఇప్పటికి అరవై ఐదు సంవత్సరాల నుండి అరవై ఆరో సంవత్సరంలోకి నేను అడుగు పెడుతున్నాను.
డాక్టర్ గారు
బహుళ సప్తమి రోజు ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాలకి వైశాఖ మాసంలో పుట్టాము. ఆ భగవంతుడి దయ వల్ల ఇప్పటి వరకు ఆయురారోగ్యములతోటి అష్టైశ్వర్యాలతోటి భగవంతుడు కాపాడుతూ ఉన్నాడు. మనం ఏ దేవుణ్ణి అయితే పూజిస్తున్నామో, ఏ దేవుడి యొక్క చరిత్ర అయితే చదువుతున్నామో అది కాదు ముఖ్యం. ఆయన చెప్పిన దాంట్లో కొన్నైనా మనం ఆచరించగలిగినప్పుడే ఆ పూజ కానీ ఆ యొక్క సచ్చరిత్ర లాంటి పారాయణ గ్రంథాలకు కానీ విలువ ఉంటుంది. చెప్పేదొకటి చేసేదొకటి అయినప్పుడు దానికి చేయటం కన్నా మానుకోవడమే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. మనం తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో, ఆ దేవదేవుడి ఆశీస్సులతో, స్నేహితులు బంధువర్గం వారి యొక్క అభిమానంతో ఇంతకాలం జీవితంలో ఏ విధమైన ఒడిదుడుకు లేకుండా, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ వచ్చాం. ఇంకా చెప్పాలంటే కొన్ని కోటాను కోట్ల మంది కంటే మనం చాలా ఆనందంగా ఉన్నాం. ఆ దేవదేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశం ఏందయ్యా అంటే, సుమారుగా ఒక డెబ్భై ఐదు సెంట్ల స్థలంలో మీ అందరి యొక్క సహాయ సహకారములతో, ఆయన యొక్క ఆశీస్సులతో ఒక బ్రహ్మాండమైనటువంటి షిరిడి సాయినాథుని మందిరం నిర్మాణం రూపుదిద్దుతుంది మీ అందరి యొక్క సహాయ సహకారాలతో. దరిమిల ఆరో వార్షికోత్సవం అయిపోయి ఏడో వార్షికోత్సవంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం రేపు ఆగస్టులో.
పదమూడు.
ఆ సాయినాథుడి యొక్క దయ వల్ల మీకు మాకు మనందరికీ కూడా మంచి జరగాలని, మనకు చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందించాలని, మన వెంట వచ్చేటువంటిది ఒకరికి చేసిన సాయం సహాయమే తప్ప మన వెంట మనం సంపాదించిన ఆస్తులు రావు, భూములు రావు, స్థలాలు రావు, పొలాలు రావు. ఎందుకు రావయ్యా అంటే మనం తీసపోయేది ఏమీ లేదు కాబట్టి. మన వెనకొచ్చేటువంటిది మనం వాళ్ళకి చేసిందే. డబ్బులు చేస్తేనే, డబ్బులు ఇస్తేనే సహాయం కాదు, డబ్బులు ఇస్తేనే ఇబ్బందుల నుంచి బయటపడ్డట్లని కాదు. మనం వాడికి ఏదన్నా చే కళ్ళు లేనోడికి, కాళ్ళు లేనోడికి కానీ చేతులు లేనోడికి చేపట్టుకొని అవతల దాకా తీసుకెళ్ళటము ఇలాంటివి కూడా సహాయమే. అందరినీ డబ్బులే ఖర్చు పెట్టమని నేను చెప్పను, కానీ చేతనైనంతవరకు ఎవరికన్నా సహాయం చేయటం అనేటువంటిది మనం అలవర్చుకున్నప్పుడే భగవంతుడు మనకు సహాయం చేస్తాడు. అందరిలో మనం మంచి చూస్తే మనకు భగవంతుడు మంచి చూస్తాడు. నేను కోరుకున్నది అటువంటిదే. నాకు డాక్టర్ కొల్లా రామారావు గారు చాలా ఆదర్శులు. ఎన్నో విషయాల్లో ఆయన ఎన్నో మంచి మంచి విషయాలు చెబుతారు. ఆయన కష్టాల దగ్గర నుంచి సుఖాల దాకా సరదాగా పదిహేను రోజులకు ఒకసారి గుంటూరు పోవటం, విజయవాడ పోవటం, గేట్వే పోవటం, మన మనవాళ్ళని తీసుకోవటం, మనవరాళ్ళని తీసుకోవటం, మనవాళ్ళని తీసుకొని సరదాగా పోవటం, కావాల్సిన కొని పెట్టి సరదాగా ఉంటానండి. ఏమైంది, ఓ పది కాదు ఇరవై ఖర్చు ఉంది, ఎవరి కోసం, నా బిడ్డల కోసం, నా మనవడి కోసమేగా అనేటువంటి సరదా మనిషిని మనం ఈ సందర్భంగా మనం స్మరించుకోవటం, ఈరోజు ఆయన మనకు జ్ఞప్తికి రావటం అనేటువంటిది మనందరి అదృష్టం. మన మధ్య ఆ ఉన్నతమైన వ్యక్తి లేకపోవడం అనేటువంటిది మన బాధాకరమైనటువంటిది. ఈరోజు ఆయన ఉన్నట్టయితే ఖచ్చితంగా మళ్ళీ వచ్చి కూర్చునేవాడు, సరదాగా మాట్లాడుకో. ఆయనతోటి మాట్లాడుతుంటే టైం అనేటువంటిది గడిచిపోతుంది, ఎంత గడిచిపోతుందో తెలియదు.
అలాంటి భావాలు కలిగిన వ్యక్తి. అలాంటి దోవలోనే ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళ కుమారుడు, ఏకైక కుమారుడు అయినటువంటి డాక్టర్ గారిని కూడా మేము ఆయన దోవలోనే ప్రయాణిస్తూ ఆయనలాగానే మనందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ అందరికీ సహాయ సహకారాలు అందించాలని, ఆయన పేరును చిరస్థాయిగా నిలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నా డాక్టర్ గారికి.